హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Telugu kitchen. ఈరోజు పాలకూర వెల్లుల్లి కారం రెసిపీ చేయబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ముందుగా పాలకూర కట్టలు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక 3-4 టేబుల్ స్పూన్స్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా వేగనివ్వాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి ఆనియన్స్ పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గిస్తే ఈ విధంగా మగ్గిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతూ దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా ఒక 2 స్పూన్స్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే పాలకూర వెల్లుల్లి కారం రెడీ. వేడివేడి అన్నంలో ఈ పాలకూర వెల్లుల్లి కారం వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులోకి నేను ఎగ్ పేర్ చేశాను. మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye bye.